శివ్వంపేట మండలంలో భూ సమస్యల పరిష్కారానికి ధరణి రాష్ట్ర కమిటీ బృందంతో త్వరలో పరిశీలిస్తామని congressparty కిసాన్ విభాగం రాష్ట్ర అధ్యక్షులు అవినాష్ రెడ్డి అన్నారు. తహసీల్దార్ కార్యాలయంలో శుక్రవారం ధరణిలో భూ సమస్యలపై congressparty నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి, జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, పులిమామిడి నవీన్ గుప్తా, కరుణాకర్ రెడ్డి, మండల అధ్యక్షులు కొడకంచి సుదర్శన్ గౌడ్తో కలిసి వచ్చి తెలుసుకున్నారు. తహసీల్దార్ శ్రీనివాస్ చారితో మాట్లాడి పెండింగ్లో ఉన్న దరఖాస్తులు శివంపేట, నవాబుపేట, కొంతన్పల్లి తదితర గ్రామాల్లో ఉన్న భూ సమస్యలను తెలుసుకున్నారు.
కూడా ఉన్నదని చెప్పేసి తనని తీసుకొచ్చినాం. తర్వాత కమిటీ మెంబర్లను తెస్తున్నాం.
అట్లా
తెచ్చి ఒకటి ఒకటి నవాపేట అయితే అశోక్ ఎన్నో నుంచి ఎన్నో రోజుల నుంచి చెప్తున్నాడు, ఇట్లా కొంత వాళ్ళు చెప్తున్నారు, ఇవన్నీ చెప్తున్నారు. ఇవన్నిటికీ ఒకసారి సొల్యూషన్ ఇచ్చి ఎవరైతే చిన్న చిన్న రైతులు బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా మనం ఉపశమనం కలిగించాలి. ధరణి అనే ద్వారా నష్టపోయారు కాబట్టి కొత్త ప్రభుత్వంలో వాళ్ళకి కొంచెం న్యాయం జరగాలనే ఒక ఆలోచనతోనే మనం అందరం.
సార్, నేను ఏమన్నా ఇది అందరికి కూడా తెలుసు సార్, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు మాట్లాడతలేరు. నేను కొంతాన్పల్లి స్పెసిఫిక్గా నవాపేట కానీ కొంత ఏంటంటే ఇక్కడ ప్రత్యేక చట్టానికి ప్రత్యేక కలెక్టర్ మీరు ఏం పనిచేయరు, మీ చట్టాలు మన చట్టాలు ఆ దగ్గర పనిచేయరు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇటాచీలు పట్టుకుంటే కూడా తర్వాత పోయినసారి ఈ ధరణి పేరుతోని ముగింపించారు. అందుకే ధరణి ముగింపియాలని కాంగ్రెస్ ఉందా ప్రజా.
ఆఫీస్లో రెవెన్యూకి సంబంధించినటువంటి అంటే ధరణికి సంబంధించినటువంటి ఏదైతే ఈ ప్రభుత్వం అంటే మా ప్రభుత్వం కొంత స్పెషల్ డ్రైవ్ ఇచ్చి ధరణిలో పెండింగ్ ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా 2,50,000 అప్లికేషన్లు పెండింగ్ ఉన్నాయి. TRS Party అధికారంలో ఉన్నప్పుడు వాటిని ఏ రకంగా కూడా సాల్వ్ చేయకుండా పెండింగ్ పెట్టి రైతులను ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులలో మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి గారు, పెద్దల ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ధరణి వల్ల ఇబ్బంది వచ్చింది, ధరణి వల్ల అనేక మంది రైతులు రాష్ట్ర వ్యాప్తంగా భూమి హక్కు కోల్పోయినరు, భూములు కోల్పోయినరు, అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఆ ధరణి పూర్తిగా ఎత్తేసి దాన్ని పూర్తిగా సరి చేసి నిజమైనటువంటి హక్కుదారులకు పట్టాలు ఇస్తామనేటువంటి ఒక ఆలోచనతోటి ఇవాళ ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి రాష్ట్రంలో పెండింగ్ ఉన్నటువంటి అప్లికేషన్ క్లియర్ చేయాలని చెప్పేసి రెవెన్యూ ఆఫీసర్లకు అందరికీ క్లియర్గా వాళ్ళకు ఒక సూచన చేసి వాళ్ళకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ ఈ మండలానికి తెలంగాణ కిసాన్ కాంగ్రెస్ తరఫున మేము అసలు మండలాల్లో ఏ రకంగా జరుగుతూ ఉన్నది, పెండింగ్ అప్లికేషన్లు ఏ రకంగా సాల్వ్ చేస్తూ ఉన్నారు, ఎట్లాంటి ఇబ్బందులు వస్తూ ఉన్నాయి అనేటువంటి ఒక తెలుసుకోవడం కోసం మేము ఇవాళ ఈ మండలానికి రావడం జరిగింది. గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ధరణిని తీసుకొచ్చి అంతకుముందు భూ రికార్డుల ప్రక్షాళన అని చెప్పేసి రికార్డులన్నీ తారుమారు చేసి అనేక మంది రైతుల్ని జీవితాలను అల్లకల్లోలం చేసిండ్రు. 56 ఏళ్ళుగా భూములు దున్నుకుంటున్నప్పటికి కూడా వాళ్ళకి హక్కులు ఇవ్వకుండా రైతులు ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి అది. ఎప్పుడో 60-70 ఏళ్ళ కింద వెళ్ళిపోయినటువంటి వాళ్ళ పేర్లు వచ్చి వాళ్ళు చివరకు వాళ్ళ పుస్తకాలు రాగానే భూమి మీదకి వచ్చి మా భూమి అని చెప్పేసి క్లెయిమ్ చేసుకొని ఎల్లగొట్టి రకరకాల ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది.
ఆ రోజు కూడా చాలా స్పష్టంగా congressparty ధరణిని ఎత్తివేయాలి, ఈ ధరణి వల్ల అనేక రకాల ఇబ్బందులు వస్తున్నాయని చెప్పేసి congressparty పక్షాన మా పిసిసి అధ్యక్షులు అప్పుడు రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పైన పోరాటం చేసినటువంటి పరిస్థితి ఉంది. అదే సందర్భంలో congressparty అధికారంలోకి వస్తే ధరణిని పూర్తిగా సవరిస్తాము, ధరణి వల్ల వచ్చినటువంటి సమస్యలను పూర్తిగా సాల్వ్ చేస్తామని చెప్పినటువంటి పరిస్థితి. ఆ రోజు ఇచ్చిన హామీ ప్రకారమే ఇవాళ ఈ భూ రికార్డుల ఏదైతే సమస్య ఉందో దాన్ని పరిష్కారం చేయడం కోసం ప్రభుత్వం ఒక కృత నిశ్చయంతో ముందుకెళ్తా ఉన్నది. అందులో భాగంగానే ఇవాళ పెండింగ్ అప్లికేషన్లన్నీ క్లియర్ చేసి రేపు ఇంకా ఉన్నటువంటి సాదా బైనామాల సమస్యలు కావచ్చు, ఇంకా కొందరు రైతులు అప్లికేషన్లు పెట్టుకునేటువంటి ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా అప్లికేషన్ తీసుకోవట్లేదు, మళ్ళీ అప్లికేషన్లు తీసుకొని అవన్నీ కూడా సాల్వ్ చేసి నిజమైనటువంటి హక్కుదారులకు హక్కులు కల్పించేటటువంటి ఒక ప్రక్రియ గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తీసుకోబోతున్నది. ఇవాళ ఇక్కడికి వస్తే కూడా అనేక రకమైనటువంటి సమస్యలు, నవపేట కావచ్చు, పోతన్పేట కావచ్చు, అనేక కొత్తన్పల్లి కావచ్చు, ఈ శివంపేట గ్రామం కావచ్చు, పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయి. అంటే ఒక్కొక్క ఊర్లో మొత్తం 1000 ఎకరాలున్నా 1400 ఎకరాలున్నా అన్ని సమస్యలు ఉండి పట్టాలు ఇయ్యక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఈ మండలంలో ఉంది. కాబట్టి మేము ఈ రైతాంగానికి హామీ ఇస్తా ఉన్నాం, ఇక్కడ ఉన్న రైతులందరికీ కూడా ఖచ్చితంగా ధరణి జాగలో రైతులకు ఉపయోగపడేటువంటి ఒక వెబ్సైట్ తీసుకొస్తాం, ఒక వ్యవస్థను తీసుకొస్తాము. రైతులందరికీ కూడా నిజమైన హక్కుదారులకు పట్టాలు ఇచ్చే కార్యక్రమం రేపు చేయబోతాము. అట్లాగే ఈ మండలంలో ఉన్నటువంటి మేజర్గా ఈ 2-3 గ్రామాలలో ఉన్నటువంటి సమస్య పరిష్కారం కోసం ఖచ్చితంగా త్వరలోనే ధరణి కమిటీ ఏదైతుందో ధరణి కమిటీని ఇక్కడ తీసుకొస్తాం. తీసుకొచ్చి ఆ సమస్యకు పరిష్కారం ఏందో మేము చూపించి ఆ దిశగా రైతులకు న్యాయం చేయబోతాం అన్నటువంటి విషయాన్ని మీ ద్వారా ఈ రైతాంగానికి చెప్తా ఉన్నాం. అందుకని రైతులంతా కూడా మీరు అధైర్యపడకండి.